వీడియోలో శ్రీకృష్ణుని మరణం ఎలా జరుగుతుందో చెప్తాను. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి తన 100 మంది కుమారులు మరణించడంతో తీవ్రంగా వేదన చెందింది. ఆమెకు తెలుసు శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపగలిగేవాడని. కానీ శ్రీకృష్ణుడు ధర్మస్థాపన కోసం ఆయన ఆ యుద్ధం జరగడానికి అనుమతించాడు. కోపంతో, దుఃఖంతో ఉన్న గాంధారి శ్రీకృష్ణుని ఇలా శపించింది: నీ వంశం ఒకరోజు అంత పరస్పర యుద్ధంలో నాశనం అవుతుంది, నువ్వు కూడా ఒంటరిగా మరణిస్తావు అని గాంధారి శాపం ఇచ్చేస్తుంది. తర్వాత ఆ కురుక్షేత్ర యుద్ధం జరిగిన 32 ఏళ్ల తర్వాత గాంధారి శాపము నెరవేరసాగింది. యాదవులు మద్యం సేవించి అహంకారంతో ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసి చనిపోయారు. దీనిని మౌసల పర్వం అంటారు. ఆ తర్వాత శ్రీకృష్ణుని అన్నయ్య బలరాముడు ధ్యానంలో లీనమై తన శరీరాన్ని విడిచాడు. ఆయన ఆదిశేషుడిగా పరమలోకానికి వెళ్ళిపోయాడు. తర్వాత శ్రీకృష్ణుడు వీళ్ళందరినీ తలుచుకుంటూ, వీళ్ళ యాదవ వంశ నాశనాన్ని చూశాక కృష్ణుడు విచారంతో ప్రభాసపట్నంలో సమీపంలో అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఆయన ఒక చెట్టు కింద ధ్యానం చేస్తూ యాదవ వంశం నాశనాన్ని చూస్తూ ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. అప్పుడు జర అనే వేటగాడు శ్రీకృష్ణుని పాదము యొక్క ఒక భాగాన్ని జింక ముఖమని పొరపాటు పడి బాణం వదిలాడు. ఆ బాణం శ్రీకృష్ణుని పాదానికి తగిలింది. అదే ఆయన శరీరంలో ఏకైక బలహీన భాగం. వేటగాడు తన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అతన్ని క్షమించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు స్వయంగా తన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన ధ్యానం చేస్తూ తన జీవశక్తిని ఉపసంహరించుకొని మళ్ళీ తన విష్ణు రూపంలోకి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు మహాప్రస్థానంతో, అంటే మరణంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమయ్యింది. శ్రీకృష్ణుడి మరణం తర్వాత ద్వారక అంతా సముద్రం నీళ్ళతో మునిగిపోయింది. దాంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమైంది. కృష్ణుని మరణం అనుకోకుండా జరిగినది కాదు, అది దైవలీల, విధి. ఆయన అవతార ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని నిర్మూలించడానికి ఇలా జరిగింది. ఆ ధర్మ కార్యం పూర్తవ్వగానే ఆయన మళ్ళీ తన నిత్య స్వరూపంలోకి వెళ్ళిపోయాడు. మరిన్ని ఇలాంటి కథలు తెలుసుకోవడానికి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.